ఎట్లా ఉంది ఇప్పుడు Congress Government వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
వేస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్, అదైతే మంచిగా లేదు. అన్న పనులు ఒక్కటి కూడా చేయలేదు. అంత కాంగ్రెస్ వస్తే నాశనం మొత్తం.
ఇట్లా రేవంత్ రెడ్డి అన్ని చేస్తున్నాం ప్రజలకు అన్ని 6 గ్యారెంటీ.
ఏం చేస్తుండు? ఏం చేస్తాడు? రైతు బంధువు లేదు, కళ్యాణ పథకం లేదు, ఏది లేదు. పింఛన్లు ఎక్కువ అన్నాడు, అవి లేవు. KCR అన్ననే ఏముండే
ఇప్పుడు మీ ఎమ్మెల్యే KCR కదా, KCR కదా, మంచిగా అన్ని చూస్తారా మీకు అన్ని?
చూస్తాడు.
ఆపద
ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉండే మాకు. ఈ కాంగ్రెస్ వచ్చి నాశనం.
ఎట్లా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అంటారు కదా, అది నమ్ముతుర్రా?
నమ్ముతారు, మేమైతే నమ్ముతారు. మాకైతే ఎలాంటి నమ్మకం లేదు.
కావాలని కాంగ్రెస్ ఇవన్నీ చేస్తుందట.
ఇవన్నీ చేసింది కాంగ్రెస్.
ఎట్లా రైతు బంధు, రైతు భరోసా ఏమి
ఏం లేవు, నాశనమే ఉంది కాంగ్రెస్ వచ్చి, ఏం లేదు.
ఫ్రీ కరెంట్ వస్తున్నాడు కదా అందరికి, ఫ్రీ కరెంట్ వస్తుందని చెప్పి.
అదొక్కటి అడ్డం పెట్టుకొని ఇవన్నీ నాశనం పట్టించండు. అదొక్కటి పెట్టుకొని ఇవన్నీ నాశనం. ఏం చేస్తాం?
ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి కదా, మరి కాంగ్రెస్ పార్టీ కోటేస్తా
వచ్చింది టీఆర్ఎస్, అది వస్తున్నాయి మాకు.
మళ్ళీ బీఆర్ఎస్ రావాలంట,
టీఆర్ఎస్ రావాలి మళ్ళా,
KCR గెలిపించుకుంటారు.
గెలిపించుకుంటాం.
ఇట్లా మీ కాడ పిల్లలకి, మీ పిల్లలు కానీ ఇట్లా మీ మనవాళ్ళకి మనవరాలకి జాబ్లు వస్తున్నాయి రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
ఏమొస్తున్నాయి? ఏం లేవు, ఒక్కటి కూడా లేవు, ఒక్కటి కూడా లేవు. అన్న పనులు ఒక్కటి కూడా చేయరు.
ఇట్లా KCR గారు రిటైర్మెంట్ తీసుకుంటారని అంటారు కదా, మరి నిజంగా ఏజ్ అయిపోయింది అని అంటారు.
ఏ తీసుకోడు, ఏ ఆట తీసుకోడు, గట్ట తీసుకుంటాడు. ఆయన కొట్టాడతాడు ఇంకా మాజ్యంగా.
అంటే వాళ్ళ ఇంట్లోనే కొట్లాటలు అవుతున్నాడు కదా, వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు కొట్లాటలు.
అవి మనకు తెలియదు, వాళ్ళ ఇంటి సమస్య మాకు తెలియదు.
కవితక్క కొత్త పార్టీ పెడతారు, ఒకవేళ మీరు అంతా మద్దతు ఇస్తారా కొత్త పార్టీ పెడితే?
మాకు కావాల్సింది కారు గుర్తు, కారు గుర్తు కావాలి మాకు.
కారు గుర్తు KCR కావాలంట. ఇప్పుడు Congress Government 20 నెలలు అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
20 నెలలు అవుతుంది కానీ ఇంకా అదేంటిది సంపూర్ణం కాలే కదా, సంపూర్ణంగా అనిపిస్తలేదు. ఇంకా ముందు ఇట్లా చేస్తారో ఏమో తెలియదు.
అట్లా 6 గ్యారెంట్లు అన్నారు, అందుతున్నాయి ఏమన్నా 6 గ్యారెంట్లు ఇట్లా?
6 గంటల ఫ్రీ బస్ ఒకటే అందుతుంది, మిగతా ఇంకా కాలేదు మాకు.
మీ ఎమ్మెల్యే KCR కదా, మీ ఎమ్మెల్యే ఎట్లా అనిపిస్తుంది? పనులు మంచిగా చేస్తున్నారు, రోడ్లు కానీ అవన్నీ మంచిగా ఉందంటారా?
మంచిగా చేస్తుంది, మంచిగా ఉంది.
ఇంకా అంటే 6 గ్యారెంట్లు అందుతున్నాయా మీకు?
అందుతుంది.
ఏమేమి అందుతున్నాయి?
గ్యాస్, అది ఫ్రీ బస్సు, మిగతా ఇంకా అవుతా ఉంటుంది.
అట్లా KCR బెటరా రేవంత్ రెడ్డి బెటరా అంటే ఏం చెప్తారు?
అట్లయితే చెప్పలేము. ఇంతవరకు నడిచింది అయితే KCR అయితే బాగానే అనిపించింది. ఇంకా ఉంది కదా టైము, కంప్లీట్ అయ్యేసరికి కూడా మంచిగా అనిపిస్తుండొచ్చేమో చెప్పలేము.
ఇక్కడ జాబ్స్ అంటే ఏమన్నా వస్తున్నాయా మీ పిల్లలకు కానీ, లేకుంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గవర్నమెంట్ జాబ్స్ ఏమన్నా వస్తున్నాయా?
ట్రై చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు అయితే ఎవరికి రాలేదు మా సైడ్ వాళ్ళకి.
ఇంకా అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన KCR అవినీతి చేసిరని చాలా మంది ఇటు చెప్తా ఉన్నారు, నమ్ముతున్నారా మీరు?
నేనైతే నమ్ముతలేను, ఎందుకంటే కొన్ని పథకాలు చేసింది కదా, కొన్ని చేసింది కానీ ఇప్పుడైతే అవినీతి చేసిందంటే మాత్రం నమ్ముతలే.
KCR చేసిందని నమ్మరు. ఇట్లా కవితక్క కొత్త పార్టీ పెడుతుంది అంట, మరి సపోర్ట్ చేస్తారా?
చెయ్యను, చెయ్యను, చెయ్యను అంతే.
చేయరా? ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు, ఏ పార్టీ గెలుస్తుంది? మళ్ళీ కాంగ్రెస్ గెలిపించుకుంటారా లేకుంటే వేరే పార్టీకి ఏమైనా మొగ్గు చూపుతున్నారా?
బీఆర్ఎస్ వస్తేనే మంచిగా అనిపిస్తుంది.
అన్న ఎట్లుంది గిరాకీ, ఎట్లుంది, ఎట్లా నడుస్తా ఉంది మరి?
గిరాకీ అయితే పర్వాలేదు అన్న, ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది. మనకు బోయినపల్లి నుంచి అక్కడికైనా అందరూ ఇక్కడ ఒంటి మామిడికి వచ్చేస్తారు కాబట్టి మనకు గిరాకు మంచిగా ఉంది, మంచిగా నడుస్తుంది ఇప్పటికైతే ప్రస్తుతం. ఇంతమంది అమ్మినా కానీ ఇవాళ దాకా పోతున్నాయి. వీళ్ళు మేమైనా నిమ్మకాయలు కిలో 50 ఇస్తున్నాం, కిలో 40 ఇస్తున్నాం.
ఎట్లా Congress Government వచ్చింది కదా, Congress Government ఎట్లా అనిపిస్తా ఉంది?
Congress Government చాలా వీక్ అన్న, మైనస్ మనకు నచ్చలేదు. KCR ఉన్నప్పుడు మంచిగా ఉంది. మన రేవంత్ రెడ్డి వచ్చినాక అంటే ఉన్నది ఆయన ఇలా, కానీ ముందు అందులో లేడు, వెనక వెనక మెల్లమెల్లగా వస్తుంది కదా.
ఎట్లా రేవంత్ రెడ్డి వచ్చింది కనుక మీకు ఏమైనా అభివృద్ధి పనులు జరిగాయి?
మాకేం జరగలే. ఒకటి జరగలేదంటే రేషన్ 10 ఏళ్ళ నుంచి లేని రేషన్ కార్డు రేవంత్ రెడ్డి రాగానే రేషన్ కార్డు ఒకటి ఇచ్చేసిండు ఫస్ట్ ఆఫ్ ఆల్, అదొకటి సేఫ్.
6 గ్యారెంటీ.
ఇక మిగతా అన్ని మెల్లమెల్ల వస్తుండొచ్చు, కానీ ఇప్పుడైతే మైనసే ఉండు.
మీ ఎమ్మెల్యే KCR పనితీరు ఎలా ఉంది?
KCR number 1 top.
ఏదో 6 గ్యారెంట్లు అందుతున్నాయి కొంతవరకు?
మాకైతే ఇప్పుడైతే ఒకటి
రైతు బంధు
రైతు బంధు వచ్చింది, లేడీస్కి ఒకటి ఫ్రీ బస్ ఒకటి వచ్చేసింది, రేషన్ కార్డు ఒకటి వచ్చేసింది.
ఎట్లా ఉంది? ఫ్రీ బస్ మంచిగా ఉందని అనుకుంటున్నా?
ఫ్రీ బస్ మనం పోతలేం కదా, లేడీస్ పోతారు, లేడీస్ని అడగాలి.
అదే మీ ఇంట్లో
మా ఇంటి వాళ్ళు పోయినప్పుడు ఇస్తారట, వాళ్ళకే ఎరగ, మనం ఎక్కి చూడలే కదా
మంచిగా అనిపిస్తుంది అనుకుంటున్నా. ఎట్లా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని అంటారు, నమ్ముతున్నావా?
లేదన్న, అది నెంబర్ 1 టాప్. అంటే రావచ్చు మన ఇంటి, ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటేనే క్రాక్స్ వస్తాయి, అది పెద్ద సమస్య రాదా, దాంట్లో రావచ్చు. మా చేసింది KCR కాదు కదా, కాంట్రాక్ట్ చేసిరు, కాంట్రాక్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. KCR ఏమో బడ్జెట్ వాళ్ళకి అప్పచెప్పిండు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండాలి. KCR ఇట్లా చూసుకుండు కాబట్టి ఎవరిదైనా తప్పు జరుగుతుంది, జరగకపోదు. కాకపోతే దాని క్రాక్స్ వస్తే దాన్ని రిపేర్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఖచ్చితంగా KCR తెలంగాణ బీఆర్ఎస్ వస్తుంది.
మళ్ళీ బీఆర్ఎస్ ఇంకా కవిత గారు కొత్త పార్టీ పెడతారంట, నమ్ముతున్నారా?
కవిత తన తండ్రిని విడిచిపెట్టి ఆయన వాళ్ళ మీదనే నిందలేసింది. అలాంటి ఆమె ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కాబట్టి తీసేసింది. ఆ పార్టీ గురించి తీసేసింది కాబట్టి నాకు జనాలే ముఖ్యమని KCR తన కూతురునైనా సరే తీసేసిండు పార్టీ నుంచి.
అలానే అంటే ఒక పార్టీ పెట్టి జనాల్లో కాస్త మీరు మద్దతు ఇస్తారా కవితకి?
ఎవరికి రీజమన తన తండ్రినే ఇడిచిపెట్టినప్పుడు ఎట్లా ఇస్తామన్నా? మనల్ని నమ్ముతామని ఎట్లా నమ్ముతుంది? మనల్ని అయితే తండ్రినే మోసం చేసింది, మనల్ని మోసం చేయదని మనం అనుకుంటామా?
తండ్రినే.
మోసం ఖచ్చితంగా మనల్ని చేస్తుంది. అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.